ఏపీ పాలిటిక్స్ సమ్మర్ హీట్ ను మించి వేడెక్కిస్తున్నాయి. ఏ చిన్న అవకాశం దొరికినా రాజకీయ లబ్ధి పొందేందుకు పార్టీలన్నీ తహతహలాడుతున్నాయి. ప్రస్తుత రాజకీయం అంతా పెన్షన్ల చుట్టూ తిరుగుతోంది. ఎన్నికల కమిషన్ వాలంటీర్ల సేవలకు బ్రేక్ వేయడంతో రాజకీయ రంగు పులుముకుంది. కూటమి పార్టీల కారణంగానే పెన్షన్లు ఆలస్యమవుతున్నాయని వైసీపీ, నిధులే లేనప్పుడు పెన్షన్ ఎలా వేస్తారని విపక్షాలు రివర్స్ అటాక్ చేస్తున్నాయి. ఇప్పుడు పెన్షన్ టెన్షన్ వెంటాడుతోందా? వైసీపీ మైండ్ గేమ్తో టీడీపీ నాయకులు కంగారు పడుతున్నారా? దానివల్ల సైకిల్ పార్టీకి ఎంత నష్టమో వైసీపీకి కూడా అంతే ఎఫెక్ట్ అన్న వాదనలో నిజమెంత? అలా వాదిస్తున్న వారు చెప్పే రీజన్స్ ఏంటి? మరోవైపు కడప రాజకీయం ఆసక్తికరంగా మారింది. అక్కా తమ్ముళ్లే ప్రత్యర్థులుగా మారి తలపడనున్నారు. కడప లోక్సభ స్థానం నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా వైఎస్ అవినాష్ రెడ్డి, కాంగ్రెస్ అభ్యర్థిగా A P Congress chief Y S Sharmila పోటీ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కడప పాలిటిక్స్ హీటెక్కిస్తున్నాయి. ఇక కూటమిలో భాగమైన బీజేపీ, జనసేన పార్టీలు సైతం నిలబడ్డ స్థానాలన్నింటిలో విజయం సాధించి ఇటు అసెంబ్లీతో పాటు అటు పార్లమెంట్లోనూ తమ సత్తా చూపేందుకు సిద్ధమవుతున్నాయి. రైట్, ఈ విషయంపై పూర్తి సమాచారాన్ని అందించడానికి మా ఇన్పుట్ ఎడిటర్ కోటిరెడ్డి లైవ్లో అందిస్తారు.
ఎన్నికల గడువు సమీపిస్తున్న కొద్దీ ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. ఒకవైపు అధికార వైసీపీ తరపున ఆ పార్టీ అధినేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర పేరుతో పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి అన్ని చోట్ల బస్సు యాత్ర జరుపుతున్నారు. మరోవైపు కూటమి తరపున ప్రధాన పార్టీగా ఉన్నటువంటి తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు కూడా ప్రజాగళం పేరుతోటి ప్రజల మధ్య గడిపేస్తున్నారు. ఇక కూటమిలో ఉన్నటువంటి జనసేన అధినేత పవన్ కళ్యాణ్, అలాగే బీజేపీ తరపున పురంధేశ్వరి, వీళ్ళంతా కూడా ఎన్నికల ప్రచారాల్లో హడావుడి సాగుతూ ఉంది. అయితే రెండు పార్టీలు ఇక్కడ కూటమిగా చూసినప్పటికీ ప్రధాన పక్షంగా కనిపిస్తున్నటువంటిది తెలుగుదేశమే కాబట్టి రేపు ఎన్నికల ఫలితాల తర్వాత ముఖ్యమంత్రి పీఠాన్ని తిరిగి జగన్మోహన్ రెడ్డి కొనసాగాలా, లేదు చంద్రబాబు నాయుడు అధికారం చేపట్టాలా అనే దానికే ప్రధానమైనటువంటి ఓటర్ తీర్పు ఉంటుంది. కాబట్టి ఈ రెండు పార్టీల ప్రధానంగా ఎలా సాగుతోంది ప్రచారం అనేది చూద్దాం. జగన్మోహన్ రెడ్డి నాలుగు చోట్ల సిద్ధం సభలు నిర్వహించారు. ఆ నాలుగు పార్లమెంట్ నియోజకవర్గాలను మినహాయించి మిగిలినటువంటి ఇరవై ఒక్క పార్లమెంటు నియోజకవర్గాలు కవర్ అయ్యేలాగా ఇరవై ఒక్క రోజుల పాటు బస్సు యాత్ర చేపట్టారు. ఈ ఇరవై ఒక్క రోజులంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క పార్లమెంట్ నియోజకవర్గంలో తన యాత్ర కొనసాగుతోంది. అక్కడ ఉన్నటువంటి స్థానిక నేతలు అలాగే ద్వితీయ శ్రేణి నాయకత్వం మొత్తంతో సమావేశాలు నిర్వహించడమే కాకుండా ఓటర్లను కూడా వీలైనంత వరకు కలిసి వాళ్ళతోటి మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవంగా అధికారం చేపట్టిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి చాలా వరకు ప్రజలకు దూరం అయ్యారు అనేటువంటి ఒక అభిప్రాయం ఉంది. ఎందుకంటే అంతకుముందు పాదయాత్ర నిర్వహించినటువంటి జగన్మోహన్ రెడ్డికి అధికారం చేపట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి మధ్య చాలా వ్యత్యాసం కనిపిస్తూ వచ్చింది. నిరంతరం సంక్షేమ పథకాల పేరుతోటి నిధులను ప్రజల అకౌంట్లలోకి డీబీటీ పద్ధతిలో, డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ పద్ధతిలో నిధులను అయితే వేస్తున్నారు. కానీ ఆయన ప్రజలతో సన్నిహితంగా ఉండడం కానీ, ప్రజా సమస్యలను వినేందుకు వాళ్ళని వాళ్ళు ముఖ్యమంత్రి క్యాంప్ ఆఫీసును సందర్శించేందుకు ఉన్న అవకాశాలు చాలా వరకు తగ్గిపోయాయి. ఇక మీడియా సమావేశాలంటే దాదాపు మృగ్యమనే చెప్పుకోవాలి. ఆయన నిర్వహించినటువంటి మీడియా సమావేశాల్లో మొట్టమొదటి సమావేశం గతంలో నిమ్మగడ్డ రమేష్ ఎలక్షన్ కమిషన్గా ఉండి కరోనాకి ముందు స్థానిక సంస్థల ఎన్నికలు వాయిదా వేసినప్పుడు మొట్టమొదటి మీడియా సమావేశం నిర్వహించారు. నిజానికి అది మీడియా సమావేశం అని చెప్పుకోవడం కంటే ఆ సమావేశం ఒక రికార్డెడ్ వీడియోని ప్రదర్శించారు అనుకో చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన వేదిక మీదకి వచ్చారు, మాట్లాడాలనుకున్నది మాట్లాడారు, వెళ్ళిపోయారు. మీడియా ప్రతినిధులకి సమాధానాలు కానీ ప్రశ్నలకు అవకాశాలు కానీ ఎక్కడా కల్పించలేదు. కాబట్టి ఇప్పటివరకు జరిగిన వాటిల్లో ఎక్కడా మీడియా సమావేశాలు జరిగినాయి అనుకోవడానికి అవకాశం లేదు. ఇక కొన్ని సంస్థలు నిర్వహించినటువంటి, జాతీయ సంస్థలు నిర్వహించినటువంటి ఒకటి రెండు డిబేట్లలో ఆయన పార్టిసిపేట్ చేసి ఇంటర్వ్యూల్లో పార్టిసిపేట్ చేశారు తప్పితే ప్రత్యేకంగా ఇటు మీడియాతో కానీ ప్రజలతో కానీ కలిసినటువంటి సందర్భాలు తక్కువ. సో ఎన్నికలు సమీపిస్తున్న ఈ తరుణంలో మాత్రం ఇప్పుడు చేపట్టినటువంటి బస్సు యాత్ర ద్వారా ఆయన ప్రజలను కలుస్తున్నారు. ఇక ప్రతి నియోజకవర్గ పరిధిలో ఒక బహిరంగ సభను కూడా ఏర్పాటు చేస్తున్నారు. బహిరంగ సభలో ప్రత్యేకంగా అంటే ఇప్పటి వరకు చెప్పుకుంటూ వచ్చినటువంటి ఒక పదాన్ని కొద్దిగా మార్చి ప్రజలకు చేరువయ్యేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అనగానే సంక్షేమ సారథిగా ఒక బ్రాండ్ని క్రియేట్ చేసుకున్నారు. సంక్షేమ పథకాల్లో ఆయన అగ్రస్థానంలో కనిపిస్తూ ఉన్నారు. రకరకాల పథకాలు ప్రవేశపెట్టారు. బహుశా దేశంలో ఇన్ని సంక్షేమ పథకాలు ఉన్నటువంటి రాష్ట్రం మరొకటి లేదని కూడా చెప్పుకోవచ్చు. అయితే అభివృద్ధిని మర్చిపోయారు, సంక్షేమానికి అధిక ప్రాధాన్యత ఇచ్చారు అనేటువంటి అభిప్రాయం ప్రజల్లో వస్తున్న నేపథ్యాన్ని తీసుకొని ఇక స్ట్రాటజిస్టులు ఇచ్చినటువంటి సూచనలు కావచ్చు, ఆయనే దీనికి సంబంధించినటువంటి ఆ నిందను రూపుమాపుకునేటువంటి ప్రయత్నం కావచ్చు, మొత్తం మీద కేవలం సంక్షేమంతో కూడినటువంటి అభివృద్ధి, అభివృద్ధి అనే పదాన్ని పదే పదే నొక్కి చెప్తున్నటువంటి వాతావరణం కనిపిస్తాం. సభల్లో కూడా చాలా వరకు ఈ ఐదేళ్లలో తాను చేసినటువంటి అంశాల గురించి ఎక్కువగా ప్రస్తావిస్తూ ఆ పథకాల గురించి, ప్రయోజనాల గురించి, రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశాలను, తన నవరత్నాల గురించి ఎక్కువగా ప్రస్తావిస్తూ తొంభై తొమ్మిది శాతం తాము మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలను అమలు చేశామనేటువంటి అంశాలనే ప్రస్తావిస్తూ మధ్య మధ్యలో విపక్షాలను, ప్రధానంగా చంద్రబాబు నాయుడు, లేదు అంటే పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ను కూడా కొంత తక్కువగానే చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేస్తున్నటువంటి అంశాలు మాత్రమే కనిపిస్తాయి. అయితే సింహభాగం తన ప్రసంగం మొత్తంలో కూడా తాను చేసినటువంటి పథకాలను చెప్పుకుంటూ ముందుకు వెళుతున్నటువంటి వాతావరణమే కనిపిస్తూ ఉంది. దీని పట్ల ప్రజలు ఎలా రియాక్ట్ అవుతారు అనేది సెకండరీ, అదంతా కూడా ఎన్నికల ఫలితాల తర్వాత మాత్రమే మనం చెప్పుకునేటువంటి అవకాశం ఉంటుంది.
ఇక ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉండి మాజీ ముఖ్యమంత్రి, ఇప్పుడు ప్రధాన ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి ఈ పర్యటనలో ప్రధానంగా కనిపిస్తున్నటువంటి అంశం జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తున్నటువంటి తీరు ఎక్కువ కనిపిస్తూ ఉంది. వాస్తవంగా గతంలో ఆయన పద్నాలుగు సంవత్సరాలు అంటే ఉమ్మడి రాష్ట్రానికి, విభజిత రాష్ట్రానికి కూడా ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి. చంద్రబాబు నాయుడు అంటే అభివృద్ధికి ఒక సాంకేతిక పదంలాగా మారిపోయింది. డెవలప్మెంట్కి సంబంధించినంత వరకు చంద్రబాబు నాయుడు ఒక బ్రాండ్ అంబాసిడర్ లాగా గతంలో చాలా వరకు ఎస్టాబ్లిష్ అయిపోయింది. IT రంగానికి పితామహుడిలాగా ఇప్పటికీ చాలామంది భావిస్తూ ఉంటారు. దేశంలో వచ్చినటువంటి ఆర్థిక సంస్కరణల్ని సద్వినియోగం చేసుకొని రాష్ట్రంలో ఆ రంగాన్ని ఉరుకులు పెట్టించారు అనేటువంటి అభిప్రాయం అందరిలో ఉంది. ఇక ముఖ్యమంత్రి అయిన తర్వాత డ్వాక్రా పేరుతోటి కానీ ఇతర సంక్షేమాలతో కానీ మొత్తం మీద ఆయన అభివృద్ధి ప్రదాతగా ఒక బ్రాండ్ ఉంది. కానీ కారణం ఏదైనప్పటికీ ఆయన ప్రసంగాలలో తాను చేసినటువంటిది, తనకున్నటువంటి ఆ బ్రాండ్ని ఎలివేట్ చేసుకున్నటువంటి వాతావరణం చాలా తక్కువ కనిపిస్తోంది. ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి అంశాలు, అతను దిగిపోవాలి, రాష్ట్రం విచ్ఛిన్నమైపోయింది అనేటువంటి అంశాలే ఎక్కువగా ప్రధానంగా కనిపిస్తూ ఉన్నాయి. లేదు అంటే ఆయన చెల్లెల్ని సరిగా చూడలేదు, లేదు అంటే వాళ్ళ బాబాయ్ హత్యకు సంబంధించినటువంటి అంశాలు, ఇలా వీటికి చుట్టే తిప్పుతూ అక్కడక్కడ మాత్రమే అది చేస్తాము, ఇది చేస్తాము, లేదా ఆరు గ్యారెంటీలు ఈ తరహాలో సాగుతూ వస్తుంది. ఇది కొంత ఇబ్బందికరం. ప్రభుత్వం ఎవరైనా సరే ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు గతంలో మేము ఇది చేశాము, భవిష్యత్తులో ఇది చేస్తాము అనేదానికి అధిక ప్రాధాన్యత ఇవ్వడం అనేది చాలా చాలా అవసరం. ఇది వ్యూహాత్మకంగానే లోపించిందా, లేదు ఇదే ఒక ఎజెండాగా ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తున్నారా అనే దాని మీద ఆ పార్టీ వర్గాలలోనే ఒక సందేహం కొనసాగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదట ఎదుర్కొన్నటువంటి ఎన్నికలు తొంభై తొమ్మిదిలో జరిగాయి. అప్పుడు ప్రధాన ప్రతిపక్షంగా కాంగ్రెస్ పార్టీ తరఫున వైఎస్ రాజశేఖర రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ ప్రతి వేదిక మీద మొట్టమొదటి మాటగా చంద్రబాబు నాయుడు గురించే మాట్లాడేవారు. అంటే దూషించడం. ఆ దూషించేటువంటి క్రమంలోనే చంద్రబాబు నాయుడు సుందర ముఖార విందాన్ని చూసి ఎవరన్నా ఓటు వేశారా అనే తరహాలో ఆయన చెప్తూ వచ్చేవాళ్ళు. కానీ ఈ అంశం ఎక్కడా కూడా ప్రజలు అంగీకరించలే. అది చాలా స్పష్టంగా ఎన్నికల ఫలితాల్లోనే తేలిపోయింది. ఎందుకు అంటే అప్పటికే జన్మభూమి పేరుతో కానీ లేదా డ్వాక్రా పేరుతో డ్వాక్రా మహిళలకు సంబంధించి డ్వాక్రా కేంద్ర ప్రభుత్వ పథకమైనప్పటికీ కూడా మిగతా ఏ రాష్ట్రాల్లో లేనంతగా విస్తృతి ఆంధ్రప్రదేశ్లోనే కనిపించింది. సో అప్పటికే ఓటరు డిసైడ్ అయిపోయారు, అది గెలిపించారు. రెండు వేల నాలుగు వచ్చేప్పటికీ ఎన్నికల ప్రచారం మొత్తం కూడా సరళి పూర్తిగా మారిపోయింది. అప్పటికే రాజశేఖర రెడ్డి పాదయాత్ర చేసి ప్రజలకు ఏ వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపై తాను ఇస్తున్నటువంటి హామీలు, ఉచిత కరెంటు వీటి మీదే పూర్తి స్థాయిలో ఫోకస్ చేసి ప్రచారంలోకి వెళ్ళిపోయారు. దీనితోటే ఓటరు కూడా పూర్తిగా కనెక్ట్ అవ్వడంతో రెండు వేల నాలుగులో ఫలితాలు ఎలా వచ్చాయో మనకు తెలుసు. కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటి దాంట్లో తెలుగుదేశం పార్టీ ఎందుకో ప్రజలకు కనెక్ట్ అయ్యే కొన్ని అంశాలని చాలా తక్కువగా ఎస్టాబ్లిష్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి కారణంగా రాష్ట్ర విధ్వంసం అనేటువంటి అంశం మాత్రమే చాలా ఎలివేట్ చేస్తూ కనిపిస్తూ ఉంది. ఇది పార్టీకి సానుకూలమా వ్యతిరేకమా అనేది ఇప్పటికిప్పుడు మనం నిర్ణయించలేకపోవచ్చు. ఇది కూడా ఎన్నికల ఫలితాల తర్వాతే తెలుస్తుంది. ఇక మేజర్ ఇంకొక చిన్న తప్పిదం, అది తప్పిదం అని చెప్పలేము, కానీ జరిగినటువంటి చర్య మాత్రం ఎంతో కొంత తెలుగుదేశం పార్టీకి నష్టం కలిగించేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఇక కొత్తగా కనిపిస్తున్నటువంటి రాజకీయపరమైనటువంటి మరొక మార్పు, కాంగ్రెస్ పార్టీ నుంచి వైఎస్ షర్మిల కడపలో పోటీ చేయడం. ఇక్కడ ఒక సందిగ్ధత కొనసాగుతూ వస్తుంది. షర్మిల పోటీ చేయడం అంటే జగన్మోహన్ రెడ్డి ముందు నుంచి టార్గెట్ చేస్తూ వస్తుంది. పార్టీలో కూటమిలో ఉన్నటువంటి మూడు పార్టీలే కాదు, నాలుగో పార్టీగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని కూడా అందులో కలిపేసి చేస్తూ వస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అక్కడ భూపేష్ని ఆల్రెడీ అభ్యర్థిగా ప్రకటించింది. వైసీపీ అవినాష్ రెడ్డి పోటీ చేస్తున్నారు. సో ఇప్పుడు ఈ పోటీకి సంబంధించినటువంటి ఒక రసవత్తరమైనటువంటి కోణం ఏంటి అనేది అర్థం కావడం లేదు. వైఎస్ షర్మిల పోటీని రాజశేఖర రెడ్డి తనయ్యగా చూస్తే అక్కడ ఓటరు ఆదరించేటువంటి తీరు ఒక రకంగా ఉంటుంది. అలా కాకుండా తెలుగుదేశం కనుక మద్దతు ఇచ్చేట్లయితే మళ్ళీ ఈ ఓటర్ అంతా కూడా పక్కకు జరిగేటువంటి ప్రమాదం కూడా ఉంటుంది. అలా అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రంలో అద్భుతమైనటువంటి ఫాలోయింగ్ వచ్చేటువంటి పరిస్థితి లేదు. రాష్ట్ర విభజనకు కారణమైనటువంటి పార్టీగా ప్రజల్లో ఆగ్రహం కొనసాగుతుంది. సో ఇప్పుడు ఈ చీలిక ప్రభావం ఎటు నుంచి ఎటు మారుతుంది? అవినాష్ రెడ్డిని నిజంగానే ఓడించి షర్మిల గెలుస్తుందా, లేదా అవినాష్ రెడ్డి ఓట్లు లేదా వైఎస్ కుటుంబ ఓట్లు మొత్తాన్ని షర్మిల చీల్చడం ద్వారా అవతల తెలుగుదేశం పార్టీ కూటమి తరపున పోటీ చేస్తున్న అభ్యర్థి గెలుస్తారా అనేది ఒక ఆసక్తికరమైనటువంటి అంశంగా మారింది. ఇక మరొక అంశం కూటమికి సంబంధించినటువంటిదే ఒక విచిత్రమైనటువంటి వాతావరణం. నిజానికి రాష్ట్రంలో మూడు పార్టీలు కలిసి కూటమిగా ఏర్పడి పోటీ చేస్తున్నాయి. కానీ అభ్యర్థులను గమనించినట్లయితే తెలుగుదేశం పార్టీ, వైఎస్ జనసేన, బి చివరిగా బీజేపీ ఇలా కనిపిస్తూ వస్తుంది. బీజేపీ తరపున పోటీ చేస్తున్న వ్యక్తులంతా కూడా తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్ళిన వ్యక్తులే. మొదటి నుంచి బీజేపీలో ఉన్నటువంటి సీనియర్ నాయకుల్లో ఒకరిద్దరికి మినహా సీట్లు లేవు. జనసేన పార్టీ తరపున పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు కూడా తెలుగుదేశం పార్టీ నుంచి జనసేనలో చేరి అభ్యర్థులుగా పోటీ చేస్తున్నారు. జనసేన కోసం గడిచిన తొమ్మిది పదేళ్లుగా జెండాలు మోసినటువంటి వాళ్ళు ఎవరు కూడా చాలా నామినల్గా మాత్రమే కనిపిస్తున్నారు. ఇప్పుడు కూడా తాజాగా మండలి బుద్ధప్రసాద్ తెలుగుదేశం పార్టీ నుంచి జనసేనలో చేరి జనసేన పార్టీ అభ్యర్థిగా అవనిగడ్డలో పోటీ చేస్తున్నారు.
అంటే ఇది ఎటువైపు దారి తీస్తున్నాయి ఈ పరిణామాలు అనేది ఒక విచిత్రమైనటువంటి వాతావరణం. ఓవరాల్గా అందరూ తెలుగుదేశం అభ్యర్థులే చాలా, అంటే మెజారిటీ ఆఫ్ పీపుల్, అంటే ఏదైతే సీట్లు కేటాయించారో అవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులే పోటీ చేస్తున్నారు అనేది వాస్తవం. సో ఈ అన్నింటి మధ్య ఓటర్ తీర్పు ఎలా ఉంటుంది అనేది మనకి ఫలితాలు వచ్చే వరకు తెలిసే అవకాశం లేదు. కానీ రాష్ట్రంలో అయితే రాజకీయ వాతావరణం మాత్రం భిన్నంగా కనిపిస్తూ ఉంది. ఇద్దరు నేతల శైలి, ప్రచార శైలి కూడా ఒక భిన్నంగా ఉంది. ఒకరు తాము చేసినది చెప్పుకుంటూ ప్రత్యర్థుల్ని తక్కువ టార్గెట్ చేస్తున్నారు. ఒకరు ప్రత్యర్థుల్ని ఎక్కువగా టార్గెట్ చేసుకుంటూ తాము చేసేటువంటి అంశాల గురించి కొంత తక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. ఇవి రెండు ఓటర్ని ఎలా కనెక్ట్ చేస్తాయి, ఈ ఓటరు ఎలా తీర్పు చెప్తారు అనేది అయితే మాత్రం ఆసక్తికరంగా ఉంది.